కల్లు తాగిన కోతిలా కొడాలి నాని మాట్లాడుతున్నారని జనసేన పార్టీ విజయవాడ నగర అధ్యక్షులు పోతిన వెంకట మహేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నేడు విజయవాడలో తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం సీఎం జగన్మోహన్ రెడ్డిని వదిలించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. గతంలో కూడా అనేక సార్లు ప్రభుత్వం పవన్ కళ్యాణ్ పర్యటనలు అడ్డుకుందని ఆరోపించారు.
కొడాలి నాని కల్లు తాగిన కోతిలా మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రానికి పట్టిన శని, ప్రజల్ని పట్టి పీడిస్తున్న వైఎస్ఆర్సీపీ శనిని, దరిద్రాన్ని వదిలించుకొని వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేయడానికి ప్రజలు ఇప్పటికే సిద్ధమయ్యారన్న విషయాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ గ్రహించబట్టే పవన్ కళ్యాణ్ గారి పర్యటనని కావాలని ఆంక్షలు పెట్టి అధికారులతో అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేమన్నా మొదటిసారా? ఇదేమన్నా మొదటిసారా? నోవాటెల్లో కానీ, గరికపాడులో కానీ, బేగంపేట ఎయిర్పోర్ట్లో కానీ, అమరావతిలో కానీ ఎందుకు అడ్డుకున్నారో ముందు దీనికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కొడాలి నాని కానీ సమాధానం చెప్పే దమ్ముందా?